స్కెచ్ ఎట్లున్నది అనేది ఒకసారి చూడు. ఈయనెవరు మీ అందరికీ తెలుసు కదా, ఒకప్పుడు ప్రభంజనం భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా బండి సంజయ్. నన్ను అడిగితే మాత్రం ఇప్పటికైనా భారతీయ జనతా అధ్యక్ష పదవికి నీకు ఈరి మళ్ళొకసారి ఇతే సెట్ అయిపోతుంది తెలంగాణ, మస్తు సెట్ అవుతుంది, మనం మంచిగా ప్రశాంతంగా ఉండొచ్చు. బండి వర్సెస్ పొన్నం, పొన్నంపై సంజయ్ అనుచిత వ్యాఖ్యలతో దుమారం. బగ్గుమన్న కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు. సంజయ్ దిష్టిబొమ్మల దహనాలు, యాత్రను అడ్డుకునేందుకు కాంగ్రెస్ శ్రేణుల యత్నం. ప్రతిఘటించిన బీజేపీ కార్యకర్తలు. హుస్నాబాద్ నియోజకవర్గంలో హైటెన్షన్. పొన్నంను వ్యక్తిగతంగా విమర్శించలేదన్న సంజయ్. సంజయ్ ఏమన్నాడు, క్లారిటీగా ఇచ్చాడు, నేను ఆయనను వ్యక్తిగతంగా విమర్శించలేదు. ఇగో మానకొండూరులో బండి సంజయ్ పోస్టర్ను తగలబెడుతున్న కాంగ్రెస్ నేతలు, హుస్నాబాద్లో బీజేపీ కార్యకర్తలను అడ్డుకుంటున్న ఆ పోలీసులు. ఇగో బగ్గుమన్న కాంగ్రెస్ కార్యకర్తలు పోలీసులకు ఫిర్యాదు. సంజయ్ దిష్టిబొమ్మల దహనాలు, హుస్నాబాద్ నియోజకవర్గంలో హైటెన్షన్. పొన్నంను వ్యక్తిగతంగా విమర్శించలేదన్న సంజయ్, యాత్రను ప్రచారం కోసమే డ్రామాలన్న పొన్నం అంటూ చూడొచ్చు. మొత్తంపై ఏం జరిగింది ఏం కథ అనేది కూడా. పొన్నం తల్లికి పాదాభివందనాలు, తాను ఎవరిని కించపరిచేలా మాట్లాడలేదని పొన్నం ప్రభాకర్ తల్లి పాదాలకు వందనం చేస్తున్నా, అమ్మా నేను నిన్ను కించపరచలేదు, ఒక్క మాట కూడా అనలేదు, మా అమ్మలాగే మీరు కూడా నిండు నూరేళ్ల ఆయురారోగ్యాలతోని జీవించాలి, నేను అనని మాటల్ని మీకు ఆపాదించి అవమానిస్తున్నాడు అని ఒకవేళ తాను తప్పుగా మాట్లాడినట్లు భావిస్తే లీగల్గా చర్యలు తీసుకోవచ్చన్నారు. తాను కరీంనగర్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం స్వీకరిస్తానని, కాంగ్రెస్ ఓడిపోతే పొన్నందుకు సిద్ధమా అంటూ కూడా సవాలు విసిరిన పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే పూర్తిగా ఎక్కడికక్కడ ఇక్కడ ఎమ్మెల్యే పొన్నం అంటుండు, మొన్న ఏంది రాముడి అక్షంతలు కావట, అవి రేషన్ బియ్యం అట, గుడికి పోతే అయ్యగారు అక్షంతలు ఇస్తారు, ఇవి రేషన్ బియ్యమా లేకపోతే బాస్మతి బియ్యమా అని అడుగుదామా? ఈయన ఏం మాట్లాడుతున్నాడో తెలియదు. రాముడు ఏంది రాముడు ఏంది పుట్టాడని
రాముడు గాడనే.
అయ్యో రాముడు గాడనే పుట్టనీయని గ్యారంటీలు ఏమిటి అని ఆయన అంటే, మీ అమ్మకు నువ్వు పుట్టినవని గ్యారంటీ ఏంటని అన్న. హాస్పిటల్లో తల్లికి ఎవరు ఓ అయ్యా ఇట్లా ఇది వేరే అయిపోయింది ముచ్చట. ఇక ఏంది అంటే ఒకరి మీద ఒకరు గట్టి చేసుకున్నారు అనుకో రాదు. ఇక ఏంది అంటే ఇప్పుడు బండి సంజయ్ అనేట ఆయన హిందుత్వవాది, కరుడు గట్టిన ఆర్ఎస్ఎస్. ఇక్కడ ఏంది ఆయన ఆయనకు ఇప్పుడు భారతీయ జనతా పార్టీ యావత్ భారతదేశ వ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఇమేజ్ ఒకసారి ఓ 50% ఉండవచ్చు. అది 100కు 200కు 500 1000కి పోవడానికి కారణం కేవలం అయోధ్య రామ మందిరమే, ఇంతకు మించి ఇంకేం లేదు. హిందూ దేశంగా మొత్తం ప్రధాని తీర్చిదిద్దాడు. మీరు నాకు ఒకటే అర్థం కాల, మొన్న 70 ఏళ్ళ వయసులో అదేంది శ్రీకృష్ణుడి దగ్గర పోయి ఏదో సినిమాలో చూసినా నేను, సూర్యనే ఎవరో హీరో ఉండే, ఆయన రీల్లో చూసినా నేను రియల్లో చూసినా, కానీ ఈ దేవుడి పేర్లు కాదు అభివృద్ధి కావాలని ఓ పక్కన కాంగ్రెస్ కానీ కమ్యూనిస్టులు కానీ పొట్లా ఏంది లొల్లి చేస్తున్నారు. కానీ రియాలిటీ ఏంటంటే ఇక్కడ వీళ్ళు ఒకరికి ఒకరు ఆరోపణలు చేసుకుంటారు. బండి సంజయ్ చాలా స్ట్రాటజీ ఎట్లుంటుంది తెలుసా, కాంట్రవర్సియల్గా ఉంటుంది కానీ బుల్లెట్ దిగుతుంది, ఇదైతే ఫిక్స్. అనేది కాంట్రవర్సీలో వెళ్ళిపోయినా కూడా బుల్లెట్ దిగుతుంది. సో వీళ్ళిద్దరి మధ్యలో వాళ్ళ అమ్మను అనలేదు అంటే మాత్రం తప్పుగా ఆపాదిస్తే మాత్రం నేను క్షమాపణ ఏంది లీగల్గా నాకు నోటీసులు పంపించచ్చు అనేది బండి సంజయ్ అయితే అన్నాడు. సో ఇక పొన్నమన్న ఇప్పుడు మంత్రిగా వచ్చి ఖచ్చితంగా కూడా వాళ్ళ కార్యకర్తలు లొల్లి లొల్లి పెడతాడు, దానికి సంబంధించి కూడా చూడొచ్చు. ఇక చూడు, నా తల్లి జన్మ గురించి మాట్లాడుతున్నాయి, ఇదంతా వరకు సమంజసం, ఎవరి తల్లి అయినా తల్లే కదా అని గుర్తుపెట్టుకోవాలని పొన్నం కూడా హితవు పలికిండు. రాముడి పుట్టుక అక్షంతల గురించి నేను అనని మాటలు అన్నట్లుగా చెప్తున్నారు అంటూ పొన్నం అన్నాడు. ఇక్కడేమో నేను అమ్మా నిన్ను అనలేదమ్మా, నువ్వు నా తల్లి లాంటిది అని సంజయ్ అన్నాడు. మరి ఇక్కడేమో ఏంది రాముడు గాడనే పుట్టాడని గ్యారంటీ ఏంటని ఆయన అంటే, మీ అమ్మకు నువ్వు పుట్టావని గ్యారంటీ ఏంటని నేను అన్నానా? అన్న హాస్పిటల్లో తల్లికి ఎవరు పుట్టలేదని చెప్పేది నర్సే కదా, కానీ రాముడి చరిత్ర ఆధారం వీళ్ళ అనుమానాలతోనే ఏంది పుట్టిల్లు కాబట్టి దేశాన్ని అధోగతి పాలు చేస్తున్నారు అని ఇక్కడ సంజయ్ అన్నాడు. సో దీనికి సంబంధించి వీళ్ళందరికీ ఒక టెస్ట్ పెడదాం, ఏదన్నా టెస్ట్ పెట్టి అదేదో ఉంటుంది కదా ఇన్వెస్టిగేషన్, నార్కోటిక్స్ టెక్కో ఏదో ఉంటుంది, అవి పెట్టి వీళ్ళని ఒకసారి అందరిని పిలిపించి ఒక ఆడ ఊకబెట్టి టెస్టులు చేసి నిజాలు ఎవరు మాట్లాడిల్లని తీసుకుందాం. ఇప్పుడు మైకులలో ఇప్పుడు వాళ్ళ వీడియో చూసినా కూడా ఏమంటారు తెలుసా, ఒకవేళ నిజంగానే బండి సంజయ్ వీడియో చూపిన ఏ లేదు లేదు ఇదంతా కాదు ఇదంతా దాన్ని ఏమన్నా మార్ఫింగ్ చేశాను. ఇప్పుడు పొన్నం అడిగినా కూడా మార్ఫింగ్ చేశాను, ఇదంతా అద్దు పంచాయతీ, ఎవరి తల్లైనా తల్లే. కానీ నేనేమంటున్నానంటే ఫస్ట్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు భాష మారవాలి, మారిస్తే అంత సెట్ అవుతుంది. ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు మాట్లాడతాడు, అద్భుతంగా ఉంటుంది. భాష రాజకీయాల గురించి ఆయనదొక్కటి అదొక్కటి అయితే ఇనుర్రి. ఇక మొత్తానికి వీళ్ళిద్దరి మధ్యలో నేను చెప్తున్నా కదా, బండి సంజయ్ మాత్రం స్ట్రాటజీ అయితే డిఫరెంట్గా ఉంటుంది, దాన్ని తట్టుకోవడం అయితే ఇలా వల్ల కాదు, ఇదైతే ఫిక్స్. ఎందుకంటే సెంట్రల్లో ఉంది బీజేపీ, రావాలంటుంది బీజేపీ, ఇక్కడ కావాలంటుంది బీజేపీ, వద్దుపో అంటున్నా కూడా మేమే ఉంటాం అంటుంది కాంగ్రెస్. ఇదే జరుగుతుంది తెలంగాణ, ఇది రియాలిటీ. మీరు అవునన్నా కాదన్నా పాపం బీఆర్ఎస్ వాళ్ళని బదనాన్ని వాళ్ళు తప్పు చేసిళ్ళు ఒప్పు చేసిళ్ళు ప్రజలు తీర్పిచ్చిళ్ళు, వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. వాళ్ళ మీద బట్టగాల్చి వాళ్ళని ఇంకా సచ్చిన పామును ఇంకా సంపి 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 అలా పెట్టకూరి. ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు డైజెస్ట్ చేసుకోలేకపోతుండే, ఎందుకంటే నేను అభివృద్ధి చేసిన అయినప్పటికీ నాకు ప్రజలు ఎందుకు ఈ తీర్పు ఇచ్చారని ఆయన బాధ ఆయనకు ఉంటుంది. ఎందుకంటే చేసినోడికి బాగుంటుంది. ఇప్పుడు తెలంగాణ తెచ్చినోనికి ఇన్ని 14 ఏళ్ళు నరకం చూసినోడికి ఇప్పుడు 10 ఏళ్ళే ఇచ్చిర్రు ఏందనే బాధ ఉంటుంది. ఇంకొకటి కూడా ఉంటుంది, ఏదైనా ఒక రాష్ట్రం ఏర్పడితే దాదాపుగా మీకు తెలుసో లేదో 20 ఏళ్ళ పాటు ఆ పార్టీ అధికారంలో ఉండాలి. కానీ లేదు అంటే తప్పిదం ఎక్కడో జరిగింది, దాన్ని ఇప్పుడు అంచనా వేస్తున్నది. సో ఫైనల్గా మాత్రం ఇక్కడ బీజేపీ కాంగ్రెస్ ఒక్కసారిగా యూటర్న్ తీసుకున్నది రాజకీయాలు. ఎందుకంటే డైవర్ట్ రాజకీయాలు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు వీళ్ళ టార్గెట్ బీజేపీ, అందరు బీఆర్ఎస్ బీఆర్ఎస్ అంటారు కానీ బీఆర్ఎస్ కాదు, కాంగ్రెస్ వాళ్ళ టార్గెట్ బీజేపీ. ఎందుకంటే వీళ్ళని ఇక్కడ ఎంత లిమిట్గా గెలిపిస్తే వాళ్ళ అధికారం అంత శాశ్వతంగా ఉంటుంది, వీళ్ళు ఎక్కువ గెలిచినా కష్టమే వాళ్ళు. సో మొత్తానికి ఈ పంచాయతీ కోసమే ఇదే జరుగుతుంది. సో పూర్తిగా కూడా కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ ఇప్పుడు మొన్నటి వరకు అంటే అసెంబ్లీ ఎన్నికలు కాబట్టి ప్రాంతం గురించి ఆలోచిస్తాం. స్థానిక సంస్థలు అనుకో పూర్తి స్థాయిలో సర్పంచ్ ఎన్నికలు, జెడ్పీటీసీ, ఎంపీటీసీ అక్కడ వ్యక్తులను బేస్ అయి ఉంటుంది. ఇక్కడ పార్టీల కంటే ఎక్కువ అక్కడ స్థానిక గ్రామ వార్డులలో పంచాయతీ ఎన్నికల వ్యక్తుల ఆధారంగా ఉంటుంది. ఇప్పుడు పార్లమెంట్ ఇవి సెంట్రల్కి సంబంధించినవి కాబట్టి జాతీయ స్థాయి రాజకీయాలు కాబట్టి ఇక్కడ ఎట్లుంటుంది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది.